హాయ్ అండి, welcome to Lakshmi Kala world. Varalakshmi వ్రత శుభాకాంక్షలు అండి. అమ్మవారికి నైవేద్యాలు పులిహోర, బియ్యం నానబోసి ఉడికించుకుంటున్నాం. పులిహోరకు కావలసిన పదార్థాలు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఇంగువ తాలింపు చేసుకున్నాము. అవి గోల్డ్ కలర్ వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసామండి. కడిగి వేసుకున్నాను. మిరియాలు కచ్చా పచ్చ దంచుకొని వేసేసుకున్నాను. చింతపండు నాన వేసుకొని పెట్టుకున్నాను. మంచిగా రాళ్ళ ఉప్పుతో చింతపండు రసం చిక్కగా పిండుకొని పక్కకు పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకొని కరివేపాకు రెడీగా ఉంచుకోవాలి. తాలింపులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలే మంచి కమ్మటి వాసన వస్తుంది.
ఏమైంది?
కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి వేసుకొని అన్నానికి పట్టించుకోవాలి. తాలింపులో ఇంగువ వేసేసుకోవాలి.
ఒకప్పుడు
పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నాను. ఇంగువ కూడా వేసుకున్నాను. మంచి వాసన వస్తుందండి, సువాసన చాలా బాగుంటుంది. అవి మంచిగా పచ్చిమిర్చి వేగినాక పసుపు వేసుకున్నాను. చింతపండులో రాళ్ళ ఉప్పు వేసుకొని స్మాష్ చేసుకోవాలి. చిక్కగా రసం చేసి పోసేసాను. చింతపండు రసంలో పచ్చిమిర్చి ఉడికితే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. పులిహోరలో అవి తింటే చాలా బాగుంటాయి. తర్వాత అన్నము ఓ జబ్బలో పోసేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. అన్నం రెడీ అయిపోయింది.
కరివేపాకు, పసుపు, నూనె వేసి కలిపి ఉంచా. రెడీ అయిన పులిహోర పులుసుని అన్నానికి పట్టించాలి. మంచిగా కలిపి పెట్టుకోవాలి. అమ్మవారి నైవేద్యానికి పులిహోర రెడీ చేశాము. పులుపు, సాల్ట్ సరిగ్గా వేస్తేనే పులిహోర బాగుంటుంది. అన్నీ వేసి కలిపేసుకున్నాను. పులిహోర రెడీ అయిపోయిందండి. ప్లీజ్ నా ఛానల్కు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అమ్మవారికి బొబ్బట్లు కూడా చేశాము. అవి కూడా రెడీ అయిపోయినవి. తొందరలో ఆ వీడియో తీయలేకపోయాము. దద్దోజనము, శనగలు అమ్మవారికి సమర్పించుకున్నాము. అమ్మవారికి 5 నైవేద్యాలు సమర్పించుకున్నాము.